Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. అందరూ నామినేషన్ డే కదా, బాగా ఎంజాయ్ చేద్దామని అందరూ హాట్స్టార్ పెట్టుకొని టీవీ ముందు అతుక్కుపోయి ఉంటారు. హాట్స్టార్ కానీ లేదంటే టీవీ కానీ. కానీ అక్కడైతే ఏమీ లేదు. అంతా కుక్కర్ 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 లేదని, లేదంటే కాఫీ పెడిచేటప్పుడు హెల్ప్ చేయలేదని, ఇలాంటి సిల్లీ సిల్లీ నామినేషన్స్ ఇసుగెత్తిపించారు. సరే, ఇంకేం చేద్దాం, ఉన్న కంటెస్టెంట్స్తోనే మనం ఏదో ఒక కంటెంట్ చెప్పుకోవాలి. ఇంకా ఫస్ట్ చూస్తే ఎపిసోడ్ స్టార్ట్ అయిన వెంటనే అది ఏదో కూరగాయల మార్కెట్లో కూరగాయల బేరాల్లాగా అనుకుంటారు కదా, అలాగా వీళ్ళేదో ఎవరు Nikhil, తర్వాత యష్ యష్మి గౌడ, తర్వాత Nainika Nainika అండ్ Nikhil వచ్చి యష్మి గౌడని సెలెక్ట్ చేస్తే సోనియాకి ప్రాబ్లం అయింది. సో ప్రాబ్లం అయింది, చెప్పింది, డిస్కషన్ అయింది. సో అఫ్రిది తనకంటే మన బాగా ఆడతారు కదా, సో అది ఇది చెప్తుంటే వీళ్ళు వచ్చి Nikhil వచ్చి అలా కాదు ఇలా అది అది చెప్తారు అనమాట. ఏంటంటే ఖచ్చితంగా ఫేవరిజం అయితే ఉంది, లేదని కాదు. యష్మి గౌడ ఆల్రెడీ వాళ్ళ మా టీవీనే కాబట్టి సో ఫేవరిజం అయితే ఉంటుంది, ఉండదని కాదు. బట్ Sonia పాయింట్ రైజ్ చేయడం మాత్రం మంచిది, మంచి పాయింట్. నేను తర్వాత లాస్ట్లో ఓటింగు గీటింగు అనేది ఏదో ఏదో చెప్తారు. సో ఫైనల్గా అది మాత్రం చూపించలేదు. సో ఓటింగ్ వేసారో వేయలేదో అది లైవ్లో ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకే తెలుస్తుంది, మనకైతే ఏం తెలియలేదు, అక్కడ చూపించలేదు. సో అక్కడితో ఆ టాపిక్ ఎండ్ అయిపోద్ది. నిజంగా చెప్పాలంటే కూరగాయల మార్కెట్లో గందరగోళం ఎంటర్, వాళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకుంటారు, అలానే ఉంది. సరే, అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే మంచి పాటతో ఏ బిడ్డ ఇది నా అట్ట ఆ విధంగా మంచి సాంగ్తో ఎంటర్ అవుద్ది. ప్రతి ఒక్కరు అందరూ డ్యాన్స్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇక చూస్తే సోఫాలో పడుకొని నాగమణికంఠ అలా నిద్రేస్తుంది. అలా నిద్రేస్తే కుక్కలు కుక్కలు గమ్ముటాయి అంటాం మనం, అరుస్తాయి అనమాట. బిగ్ బాస్ కుక్కలు బిగ్ బాస్ కుక్కలు అరుస్తాయి. అరిసిన తర్వాత యష్మి గౌడ వచ్చి పనిష్మెంట్, ఆ కిచెన్లో పని చేయి, కిచెన్లో ఇది చేయొచ్చు అని చెప్పి ఏదో పనిష్మెంట్ వస్తుంది. ఆడికాడికి ఫైన్ అయిపోద్ది. సో ఈ పోయే ఈ మధ్యలో అభయ్ నవీన్ వచ్చి ఈడేంది ఎవరికి అర్థం కాడు, ఏదో ఒంటరిగా ఉంటాడు, ఏదో కెమెరాలతో మాట్లాడుకుంటాడు అని చెప్పి ఏదో చెప్తుంటాడు. సో ఇంకా తర్వాత ఆదిత్య వెంటనే వచ్చి, సో ఇక్కడ మనం మాటలు కాదు చేతులతో ఉండాలి పని.
ప్రతిదానికి రియాక్ట్ అవ్వకూడదు అని ఒక ఒక చిన్న పాయింట్ చెప్తారనమాట. కరెక్టే అది, ఎక్కడంటే అక్కడ రియాక్ట్ అవ్వకూడదు, ఆడాల్సింది గేమ్, అది అది ఆడితే చాలు. ఇలాంటివన్నీ అనవసరమైనటువంటి వద్దు అది. సో ఇంకా చూస్తే నాగ నాగమణికంఠ సీత సీత కిర్రాక్ సీత మాట్లాడుకుంటారనమాట. ఏమని జోన్ అవుట్ అయిపోతారు. సో యష్మి గౌడ వచ్చి ఏదో అనిందంట, జోన్ అవుట్ అయిపోతారు అట్లా ఇట్లా అని. సో అది వచ్చి సీతతో డిస్కషన్. ఈ నాగమణికంఠ అసలు ఫస్ట్ ముందు బిగ్ బాస్ నాగమణికంఠ పంపించేయండి అయ్యా, ఇసుగు ఇసుగెత్తిపోతున్నాం మనం. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఏ విధంగా అయితే గలాట గీతతో ఇసుగెత్తిపోయామో అలానే ఈసారి నాగమణికంఠతో ఇసుగెత్తిపోతాము. ముందు ఏదన్నా పాసిబిలిటీ ఉంటే నాగమణికంఠ పంపించేసి రీప్లేస్ చేసేయండి. అసలు బాగా ఆడియన్స్కి విసిగెత్తిస్తున్నాడు. అలా డిస్కషన్ డిస్కషన్ స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయినప్పుడు సీత కిర్రాక్ సీత వచ్చి అన్నిటికీ మనం రియాక్ట్ అవ్వకూడదు, నువ్వు జోన్ అవుట్ అయిపోయావా లేదు కదా, అన్నిటికీ ఎందుకు రియాక్ట్ అవుతావు అది ఇది అని చెప్పి సోదేస్తుంది. సో అది అది అయిపోద్ది అక్కడికి. ఇంక మళ్ళీ Nikhil అండ్ నాగమణికంఠ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. Nikhil వచ్చి నిఖిల్ని నాగమణికంఠ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తాడు. ఈ చెయ్యి అంటాడు, ఈ చెయ్యి అంటాడు, ఇట్లా పట్టుకో అంటాడు, మళ్ళీ ఈ చెయ్యి అంటాడు, ఈ ఈ చెయ్యి ఈ కింద పోవాలంటాడు. ఏం అసలు అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే ఫైనల్గా నేను నువ్వు నీకు ఒక నీకు నువ్వు వాళ్ళని నడిపిస్తున్నావు అన్నట్టుగా ఏదో చెప్తాను అనమాట. అంటే యష్మి గౌడ మరియు Nainika గురించి. సో అప్పుడు Nikhil వెంటనే నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, నేను ఎవరిని వెనకాల ఉన్నా ఉండాలనుకోవట్లేదు, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడతారు, నా గేమ్ నేను ఆడతాను, వాళ్ళకి ముందే చెప్పాను మీ గేమ్ మీరు ఆడండి అని చెప్పాను, ఎవరు కూడా మమ్మల్ని మనల్ని పంపించడం మనల్ని పంపించడం లేదు, గేమ్ ఆడినంత వరకు మనకి మనమే పోటీ, మనకి మనమే సాటి, అంతేగాని ఒకరెవరో మనల్ని పంపించలేరు అని చెప్పి ఒక మంచి పాయింట్ చెప్తాడు. మంచి పాయింట్, మనకి మనమే పోటీ అంతే, మనకి మనమే పోటీ, అలానే ఆడాలి ప్రతి ఒక్కరు. బిగ్ బాస్ హౌస్లో ఎవరైతే వెళ్తారో వాళ్ళకి వాళ్ళే పోటీ, అంతేగాని వచ్చాము పడుకున్నామా తిన్నామా తెల్లారిందా బాతాకానేసామా టైం పాస్ చేసామా అలా కాకుండా వచ్చింది ఆడడానికి అందరూ ఆడండి, ఎంజాయ్ చేయండి, గేమ్ ఎంజాయ్ చేయండి, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయండి, ఆడియన్స్కి ఇది మా పవర్ అని చెప్పి చూపించండి అది. సో ఇంకా చూస్తే Seetha, Vishnu, Afridi, Sonia వీళ్ళు ఎగ్ గురించి మాట్లాడతారు అనమాట. ఏంది ఎగ్స్ ఆ కర్రీ చేస్తే అది కారంగా ఉంది, నేను పోయి నేను పోయి ఎగ్ బుజ్జి చేసుకుంటా, నేను పోయి ఆమ్లెట్ వేసుకుంటా అని కిర్రాక్ సీత వచ్చి ఏదో చెప్పారనమాట. ఎగ్స్ దగ్గర కూడా ఏంది అసలు దానికి బేబక్క వచ్చి దానికి కండిషన్ పెట్టడం ఏంది, మీరు ఎవరు కిచెన్లో రావద్దు, మీరు ఎవరు కిచెన్ రావలేదు, ఒక కర్రీ చేద్దాం, అర కర్రీ చేద్దాం, ఆ కర్రీ నచ్చదు, అలా అలానే అలానే ఉండలేదు కదా, ఏదో ఒకటి తినాలి కదా బతకడానికి, సో నువ్వెవరు రూల్ పెట్టడానికి, వాళ్ళ వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళకి చేసుకుంటారు, చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కిచెన్ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని పెట్టినప్పుడు మీరు చేయండి, అంతేగాని వాళ్ళు వచ్చి చేసుకుంటారంటే వాళ్ళని అడ్డుపెట్టద్దు. సో అది నేను చెప్పేది. ఒక్కో వాళ్ళకి వాళ్ళకి నీ నీ వంట నచ్చలేదు, సో వాళ్ళు ఏదో వచ్చి ఎగ్ బుజ్జినో ఎగ్ కర్రీనో ఏదో చేసుకుంటారు కదా, నువ్వెందుకు మధ్యలో వచ్చి ఒకే ఒకటే కర్రీ చేయాలి, ఒకటే కర్రీ ఉండాలి, మేమే చేయాలి, ఇలా ఇలాంటివన్నీ రూల్స్ పెడతాం. దానికి మళ్ళీ Nikhil ఒత్తాసు పలకడం అవసరం అయినంత. ఈ బేబక్క మీద సీత చెప్తానమాట, ఈ విధంగా వండుకోకూడదు అంటే అది ఇది కరెక్టే, సీత పాయింట్ కరెక్ట్. ఎందుకంటే సీతకు నచ్చలేదు, నచ్చ నచ్చినప్పుడు పోయి ఏం చేసుకుంటుంది, పోయి ఆమ్లెట్ లేకపోతే ఎగ్ భుజియా చేసుకుంటుంది. అలానే తర్వాత పోయి కర్రీ మీద డిస్కషన్, కర్రీ మీద డిస్కషన్ అందరూ మాట్లాడుకుంటారు. సో అప్పుడు అఫ్రీది వచ్చి అడగనమాట, నేను నాకు ఈ కర్రీ కారంగా ఉంది, నేను పోయి నేను వేరే చేసుకుంటా అంటాడు. అలాంటప్పుడు పంపించడానికి ఏమి, పంపిస్తే ఏదో ఏదో చేసుకుని తింటాడు కదా. మీరెవరు బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లో రూల్ పెట్టడానికి? చీఫ్స్ తెలియాలి ఫస్ట్. చీఫ్స్ చీఫ్స్ ఏదైనా రూల్స్ పెడితే అవి అందరికీ పాటించేస్తుండాలి, అందరూ దా అందరూ దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి. చీఫ్స్ అంటే ముగ్గురు ఉన్నారు, Nikhil, యష్మి గౌడ, Nainika. వీళ్ళే చీఫ్స్, వీళ్ళే వీళ్ళే ఏమైనా చెప్తే చేయాలి అంతే, వాళ్ళనే రిక్వెస్ట్ చేయాలి. అంతేగాని బేబక్క ఎవరు పడితే వాళ్ళు రూల్స్ పెట్టేసుకొని ఇట్లా బాగూడదు అట్లా బాగూడదు, ఇది చేయకూడదు అది చేయకూడదు. ఎగ్ మీద ఫస్ట్ హాఫ్ అంతా ఎగ్ మీద అయిపోయింది. ఎగ్ బుజ్జి అని, ఎగ్ కర్రీ అని, నేను ఇది చేయలేదు, నేను అది చేయలేదు, ఏందో ఇదంతా ఎగ్ మీదనే సరిపోయింది.
ఇంకా సరే చీఫ్స్ అయిపోయారు కదా, Nikhil వచ్చి మేము కుకింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటాము, ఈ కుకింగ్ డిపార్ట్మెంట్లో నేనేం చేంజ్ చేయట్లేదు, బేబక్క, తర్వాత రేషన్కి వచ్చి Sonia, మరి ఇంకొక ముగ్గురు కావాలి, ముగ్గురుతో వచ్చి పృథ్వీ, అఫ్రీది అండ్ మణికంఠ. సో మేము ఆరుగురిని కుకింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటాము అంటే మధ్యలో Sonia వచ్చి, మధ్యలో మన సీత వచ్చి ఎందుకు మీరే, నేను నాకు నాకు ఇంట్రెస్ట్ కదా అని చెప్పి ఆడ ఒక డిస్కషన్. నీకు ఇప్పుడు అక్కడ అక్కడ చిన్న పాయింట్ ఏంటంటే అక్కడ ప్రే అక్కడ నామినేషన్లో కూడా ప్రేరణ చెప్పింది. ప్రేరణ ఏం చెప్పింది, అక్కడ సీతకి ఇంట్రెస్ట్, కుకింగ్ ఇంట్రెస్ట్, అలాంటప్పుడు సోనియాకి ఆ కుకింగ్ డిపార్ట్మెంట్ ఇంట్రెస్ట్ లేనప్పుడు కుకింగ్ కుకింగ్ డిపార్ట్మెంట్ తప్ప ఏదైనా ఓకే అన్నప్పుడు సింపుల్గా స్వాప్ చేస్తే అక్కడ ఇష్యూ రిజాల్వ్ అయిపోయేదానికి దాన్ని ట్రాక్ చేశారు కదా. సో అక్కడ ప్రేరణ పాయింట్ కరెక్ట్, అంటే నామినేషన్లో ఆ పాయింట్ చెప్పింది. సో అది మళ్ళీ మాట్లాడతాను అది. సో ఇంకా యష్మి గౌడ వచ్చి నేను తీసుకుంటాను, బాత్రూమ్ క్లీనింగ్ తీసుకుంటాను, సో దానికి ప్రేరణ హెల్ప్ ఇస్తుంది అనమాట. వీళ్ళిద్దరూ బాత్రూమ్ క్లీనింగ్. సో అక్కడికి ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ కట్ చేసేయాలని దాన్ని కంటిన్యూ చేయలేదు, ఆడికి ఆపేస్తాడు. తర్వాత Nikhil నిఖిల్కి సీతకి మధ్య గొడవ అనమాట. ఏంటంటే సీతని ఎక్కువ మాట్లాడట్లేదు, అంటే సీత అడుగుతుంది నాకు కుకింగ్ డిపార్ట్మెంట్ ఇంట్రెస్ట్ అని. Nikhil వచ్చి నీకు ఇంట్రెస్టే ఓకే, కావాలంటే మధ్యలో స్వాప్ చేస్తాం అని ఇట్లా ఇలా ట్రాక్ చేస్తానే కానీ సోనియాకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, Sonia చెప్తుంది కదా సోనియాకి ఇంట్రెస్ట్ లేనప్పుడు స్వాప్ చేయొచ్చు కదా, స్వాప్ చేయలేదు, ఇంకా ట్రాక్ చేస్తున్నాడు. ఎందుకు ట్రాక్ చేస్తున్నాడు అంటే Nikhil టీంలో పెట్టుకోవడానికి తనకి ఇంట్రెస్ట్ లేదు. Nikhil ఏంది, Nikhil తన టీంని మాత్రమే ఒక పక్కన పెట్టుకున్నాడు, తనకి నచ్చిన వాళ్ళని మాత్రమే. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. ఇంకా తర్వాత వచ్చి మధ్యలో శేఖర్ బాషా వస్తాడు. శేఖర్ బాషా వస్తే శేఖర్ బాషా మాట్లా మాట్లాడ మాట్లాడేస్తారు కానీ కిర్రాక్ సీతను మాత్రం మాట్లాడలేదు. సో ప్రతి ఒక్కరికి మాట్లాడడానికి అవకాశం ఇస్తేనే కదా తెలుస్తుంది. నువ్వు మధ్యలో మధ్యలో ఆపేస్తున్నావు అంటే నీకు ఇంట్రెస్ట్ లేదనే కదా వాళ్ళ మీద. Nikhil Nikhil తప్పులు ఇవే చేసేది. సో నువ్వు నువ్వు ఈసారి చీఫ్ కాబట్టి మేబీ నువ్వు సేవ్ అయిపోవచ్చేమో, బట్ నెక్స్ట్ వీక్ ఉంది కదా, నెక్స్ట్ వీక్ నీ మీద చాలా పాయింట్లు వస్తాయి చాలా పాయింట్లు వస్తాయి. సో అందుకే జాగ్రత్తగా ఆడాలి, జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా మనకి మెయిన్ టాపిక్ నామినేషన్. నామినేషన్స్కి వస్తాం ఇంకా. సో నామినేషన్స్లో ఫస్ట్ ఆ ఎంటర్ అయితే అదేదో పెద్ద గుహలాగా ఉంది అసలు. ఈసారి ఆ గేమ్స్ది కానీ నామినేషన్స్ కానీ ఇదంతా పెద్ద గుహలాగా ఏదో గ్రీనరీ ఇలా ఏదేదో పెట్టి లైటింగ్లు పులులు సింహాలు తిరిగే తిరిగే ప్లేసులాగా పెట్టాడు అనమాట. ఓకే, ఏదైతే ఏముంది, నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అయ్యేటప్పుడు బిగ్ బాస్ వాళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో Nikhil, Nainika అండ్ యష్మి వీళ్ళని సత్కరిస్తారనమాట. అవి ఏవో మెడల్స్ ఉంటాయన్నమాట. ఆ మెడల్స్ వచ్చి gold colour, rose colour, green colour ఉంటే ఎవరికైనా కలర్ మీద ఏమైనా ఉందని చెప్పి Nikhil అడుగుతాడు. సో మంచిగా అడుగుతాడు, సో గుడ్. అడిగితే నైనిక వచ్చి నాకు గోల్డ్ అంటే ఇష్టం అంటది. సో గోల్డ్. ఇంకా మన Nikhil వచ్చి గ్రీన్ తీసుకుంటాడు. రిమైనింగ్ ఏముంది, రోజ్ కదా, రోజ్ వచ్చి యష్మి కూడా తీసుకుంటాడు, సరిపోతుంది. తీసుకొని కూర్చుంటాడు. బిగ్ బాస్ అభినందిస్తాడు అనమాట. సో చీఫ్స్గా అయినందుకు అభినందిస్తానని చెప్తాడు, ఫైన్. తర్వాత నామినేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. బిగ్ బాస్ టక్ అనౌన్స్ చేస్తాడు, ఏమని, Sonia మీరు నామినేషన్ స్టార్ట్ చేయండి అన్నాడు. నామినేషన్ ప్రక్రియ సార్ కొత్తగా కూడా పెట్టాడు. ఏంది, ఒకరు లేచి ఇద్దరు నామినేట్ చేస్తే ఒక వాళ్ళ ముగ్గురు చీఫ్స్లో ఆ సౌండ్ ఏదో వస్తుంది, మ్యూజిక్ వస్తుంది అనమాట. ఆ మ్యూజిక్ వస్తే పోయి కత్తి తీసుకోవాలన్నమాట. Nikhil ఫస్ట్లో ఏదో సైలెంట్గా ఉంటాడు అనమాట. ఏ అంటే అంటే అర్థం కాలేదు ఏమో తెలియదు కానీ సైలెంట్గా ఉంటాడు అనమాట. సో ఫస్ట్ నామినేషన్ Sonia వచ్చి ఎవరిని, బేబక్క బేబక్క నామినేట్ చేస్తుంది. ఏమని నామినేట్ చేస్తుంది, హౌస్కి వచ్చేది ఎంటర్టైన్మెంట్, నువ్వు ఎంటర్టైన్మెంట్ బాగా ఇస్తావు, హౌస్లో బాగానే అందరితో చలాకీగా అది ఇది ఉంటావు, అంతా బాగానే చెప్తుంది. కానీ నీ దగ్గర ఉండేది అంటే బేబ బేబక్క దగ్గర ఉండేది, Sonia చెప్పడం, బేబక్క దగ్గర ఉండేది ఏమైనా అడిగితే టైం వచ్చినప్పుడు చూద్దాం అంటే పెద్ద యాక్టివ్గా, అంటే ఈ పాయింట్ మనం సీరియస్గా తీసుకోవాలి, డిఫెండ్ చేయాలి అని అనమాట. సరే అంటే అన్నారులే అలా అనమాట. సో అలాంటిది బిగ్ బాస్లో పనికిరావు. సో ఇంకొకటి ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటావు, నీ నీ కెపాసిటీ స్టార్ట్ అయిన కెపాసిటీ గురించి తెలుసుకోవడం కానీ, లేదంటే ఆ టైం కుక్కర్ ఉంది కదా, ఫుడ్ ఫుడ్డే ఫుడ్ మీదనే నామినేట్ చేశాను అనమాట. ఆ టైంలో మా అందరి ఆకలి నీకు ఇర్రెస్పాన్సిబుల్గా అనిపించింది, నేను ఇలా చెప్పాను, ఇలా ఇర్రెస్పాన్సిబుల్ అంటే మాకు ఆకలి మాకు ఆకలి మీద ఆక పద్నాలుగు మంది ఆకలి మీద నేను అలా చెప్పాను, నువ్వు వెళ్ళి దాన్ని నిఖిల్తో పోర్ట్రేట్ చేసావు, the same thing అదే ఇర్రెస్పాన్సిబుల్గా అనేసింది అని అంత మాట అనేసింది. ఈ టైప్లో నేను అనింది ఆకలేస్తుందనే నేను, సో నీకు అది నెగ్లిజెన్సీగా అనిపించింది అని చెప్తాను అనమాట. సో ఇప్పుడు జరిగిన నామినేషన్ అన్నింటిలో కల్లా సోనియాని కొంచెం మంచి నామినేషన్గా వేసింది, మిగతా అన్ని తుప్పాస్ నామినేషన్లు నాకు తెలిసి అయితే. సోనియా సోనియా కూడా అంటే గుడ్డి కన్నా మెల్లమెల్లట్లా ఆ టైప్లో సోనియా కొంచెం బెస్ట్. సో అలా బేబక్క మీద ఫుడ్ గురించి వేసింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేశా సోనియా అయితే ఖచ్చితంగా దీని మీద నామినేషన్ వేస్తుందని బేబక్క మీద వేసింది. ఇంకొకటి ఏంటంటే నువ్వు ఆ బేబక్కని నువ్వు లాస్ట్లో వచ్చి నువ్వు అందరూ కలిసి నిన్ను నిన్ను చూస్ చేసుకున్నాం కదా, చూస్ చేసుకున్నప్పుడు నువ్వేం చెప్పాలి, అమ్మా నేను మిమ్మల్ని రీచ్ మిమ్మల్ని మీట్ అవ్వలేను, నా వల్ల కాదు అని చెప్పాలి. అని చెప్పకుండా నువ్వు లాస్ట్ మినిట్లో వచ్చి నాకు వచ్చింది ఇంతేను, నాకు వచ్చింది అంతేను అంటే పద్నాలుగు పద్నాలుగు మంది ఆకలిని నువ్వు ఇది చేసినట్టే కదా అని చెప్పి ఏదో ఒక పెద్ద మాట అంటారు అనమాట. సో ఫైన్ అంటే బేబక్క అయితే ఆ మాట చెప్పు ఉండాలి, కానీ చెప్పలేదు. సో ఫైన్, సోనియా అయితే మంచి బాగా మంచి పాయింట్ తీసి బేబక్కకి మంచి నామినేషన్ వేసింది. ఇంకొచ్చి తర్వాత ప్రేరణ ప్రేరణ వచ్చి ప్రేరణ సోనియా నువ్వు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి రాలేదమ్మా అంటే సోనియా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు న్యూట్రలైజ్ చేయాలనుకుంటున్నావు, ఎవరి పాయింట్ వాళ్ళు మాట్లాడాలి, నీ పాయింట్ నువ్వు నీ పాయింట్ నువ్వు వచ్చి అందరినీ కూల్ చేయడానికి కాదు, ఎవరి పాయింట్ వాళ్ళు మాట్లాడాలి, ఎవరి పాయింట్ వాళ్ళు రైజ్ చేయాలి. సో దాని గురించి తను మాట్లాడింది. సో ఆ పాయింట్ తనైతే ఆ సోనియా పాయింట్ అయితే అది గుడ్, అది ఆ పాయింట్ అయితే గుడ్. అంటే ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, ఒకరిని ఆపడానికి, ఒకరిని కంట్రోల్ చేయడానికి నువ్వు ఎవరివి, సో ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలి కదా అని చెప్తాను అనమాట. కానీ అక్కడ ప్రేరణ ఏం చెప్తుంది, ఇదే పాయింట్ ఏంటి, అక్కడ గొడవ అనేది ఆగిపోవడానికి ఒక రీజన్ ఒక రీజన్ ఒక ఒక సోర్స్ అయితే ఉంది. సో అక్కడ రీప్లేస్ చేస్తే అయిపోద్ది. సో అక్కడ రీప్లేస్ చేయకుండా నువ్వు గొడవ పెట్టుకున్నావు, దాని ఆ పాయింట్ గురించి మాట్లాడాను, అతని అంతటి నేనేం మాట్లాడలేదు అని చెప్పి అంటారు. మరి ఎక్కడ ఎన్ని పాయింట్లు మాట్లాడిందో, ఏ పాయింట్ మాట్లాడిందో నేనైతే ప్రేరణని అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అరిసి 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 మరీ చెప్తాను అనమాట. సో నువ్వు అరిసి అరిసి చెప్పాల్సిన అవసరం లేదు, మామూలుగా కూడా చెప్పొచ్చు. సో ఆ పాయింట్లో అట్లాంటి సిచ్యువేషన్స్లో మాత్రం Sonia very strong, Sonia very strong, hats off. ఎందుకంటే Sonia నీకు కంట్రోల్డ్గా మాట్లాడుతుంది, పక్కన వాళ్ళని అగ్రె అగ్రెసివ్గా చేస్తుంది, కానీ తను మాత్రం అగ్రెసివ్ అవ్వట్లేదు, పాయింట్ రైజ్ చేస్తుంది, పాయింట్ మంచి పాయింట్ చెప్తుంది. సో అక్కడికి ఆడికి మాత్రం Sonia గుడ్. దాని తర్వాత అఫ్రీది వస్తాడనమాట. సో ఫస్ట్ Sonia నామినేషన్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరి సారీ వీళ్ళిద్దరి చెప్పిన తర్వాత I'm done అంటది. సో డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత సో తర్వాత మ్యూజిక్ వస్తుంది. మ్యూజిక్ రాగానే అందరు సైలెంట్గా ఉంటారు. ఆ మ్యూజిక్ రాగానే యష్మి ఇమ్మీడియట్గా పరిగెత్తుంది అనమాట. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పరిగెత్తి కత్తి సపక్కన తీసుకుంటుంది. సపక్కన తీసుకుని బేబక్క పడుతుంది అనమాట. బేబక్క పొడిచి ఏం చెప్తుందంటే, నా పాయింట్ కూడా సేమ్ పాయింటేను, నువ్వు రెస్పాన్సిబుల్గా అంటే ఏ పాయింట్ కూడా నువ్వు సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్తుంది అనమాట. సో అని చెప్పి అది కత్తి పడుతుంది అనమాట. So one nomination, one vote to Bebakka. So అక్కడ ప్రేరణ సేఫ్ అయిపోద్ది. అంటే యష్మి ఏమంటుందంటే, ప్రేరణ నాకు కనెక్ట్ అయింది, నాకు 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 తనతో ఏం ప్రాబ్లం లేదు, అందుకే బేబక్క వచ్చింది అని చెప్పి చెప్పి చెప్తుంది అనమాట. Okay fine. తర్వాత అఫ్రీది వస్తాడు. సో అఫ్రీది వచ్చి నాగమణికంఠని బేబక్కని, సో ఇద్దరిని ఇద్దరిది ఒకే ఒకే పాయింట్ ఏంటి, నాతో కనెక్ట్ అవ్వట్లేదు, నాతో కనెక్ట్ అవ్వట్లేదు. సో నాగమణికంఠని ఏమంటాడు, నువ్వు వెళ్ళి ఒక్కడివే కూర్చుంటున్నావు, ఒక్కడివే కెమెరా ముందు మాట్లాడుకున్నావు, అది ఇది చెప్తాడనమాట. అంటే తనతో నాతో సరిగా లేవు అని చెప్పి చెప్తాడు. దానికి నాగమణికంఠ పెద్ద ఏదేదో చెప్తాడనమాట. నేను ఇట్లా ఉన్నాను, నా సిచ్యువేషన్ నీకు తెలియదు, నా సిచ్యువేషన్ నేను two and half two and half year నాలుగు గోడల మధ్య ఉన్నాను, నాకు ఎమోషన్స్ లేవు, ఎమోషన్స్ అవి తెచ్చుకున్నాను. అబ్బబ్బబ్బబ్బా. నాగమణికంఠ చెప్పి చెప్పి అయి అయిపోయిందంటే నాగమణికంఠ నిజంగా అతన్ని ఎప్పుడెప్పుడు ఎలిమినేట్ చేస్తారా అన్నా నేనైతే. సోది ఎక్కువైపోయింది. ఇక్కడ సింపతి వర్కౌట్ అవ్వదు నాగమణికంఠ, ఓకేనా? సింపతి వర్కౌట్ అవ్వదు. నువ్వు గేమ్ ఆడితేనే అని అంటావు, లేకపోతే వెళ్ళిపోతావు అంతే. అంతేగాని నేను ఇంటున్నా, నేను అట్టున్నా, నాకు ఎమోషన్స్, నేను టూ అండ్ హాఫ్ ఇయర్ ఆడున్నా, నేను ఇన్స్టాగ్రామ్లో తోపు తురుము, ఆ తర్వాత నేను ఇట్టయ్యాను, తర్వాత నేను మళ్ళీ నాకు ఇది ఒక ఆపర్చునిటీ ఆపర్చునిటీ అన్నప్పుడు జాగ్రత్తగా ఆడాలి, అంతేగాని నువ్వు సోదంతా చెప్పకూడదు. ప్రతి ఒక్కరికి స్టోరీలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఫెయిల్యూర్స్ ఉంటాయి. Failure failure as a success.
ఫెయిల్ అయితేనే నువ్వు సక్సెస్ అవుతావు. ప్రతి ఒక్కరూ దెబ్బలు తగలకుండా సక్సెస్ అయిపోతారా? ప్రతి ఒక్కరికి దెబ్బలు తగిలి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అలా అఫ్రీది ఫస్ట్ నాగమణికంఠని నామినేట్ చేస్తాడు. తర్వాత ఇంకోటి చెప్తాడనమాట, ఏంటి మళ్ళీ అఫ్రీది వచ్చి మళ్ళీ చెప్పమంటాడు. చెప్పమంటే golden words are not repeat, golden words ఒక్కసారే చెప్తారంట, గోల్డెన్ వర్డ్స్ ఒక్కసారే చెప్తారంట. సరే సరేలే ఆడియన్స్ చూపిస్తారు, ఆడియన్స్ కూడా ఓటు ఒక్కసారి వేస్తారు అని చెప్పని అనుకుంటారు అన్నమాట. అలా ఉంది ఆయన పని. ఏం చేద్దాం. ఇంక తర్వాత చూస్తే బేబక్క. బేబక్క అయితే బేబక్క ఒకే రీజను, అందరితో మింగిలైనట్టు నాతో మింగిల్ అవ్వట్లేదు, నీతో ఇంకేం మింగిల్ అవ్వాలి, దగ్గరకు కూర్చొని ఒకరు ఒకరు వంట చేసుకొని ఉంది లేదు కదా. ఆ తర్వాత సరే నీ ఇష్టం, నీ నీ చెప్పినావు. బే బేబక్ సంగతి తెలిసిందే కదా, ఆమె ఆమె దేని డిఫెండ్ చేసుకోలేదు, ఏదో చెప్తుంది అంతే. డిఫెన్స్ అంటే అంటే అచ్చి గుద్దినట్టు ఇది ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది నేను యాక్సెప్ట్ చేయను, ఇది డిఫెండ్ చేసుకోవాలి అంతే. అంతేగాని నేను సరే పో నీ ఇష్టం అని చెప్పంటే అది బిగ్ బాస్ హౌస్ సెట్ అవ్వదు మొత్తానికి. అలా ఉంటే ఇంకా నామినేషన్స్ అయిన తర్వాత అయింది అన్న వెంటనే మళ్ళీ యష్మి సప్పన నాకు మ్యూజిక్ రావడమే తోడు యష్మి మాత్రం వాళ్ళే యాక్టివ్గా ఉన్నారు. మూతి సప్పన కత్తి తీసింది, కత్తి తీసి నాగమణికంఠ పొడిచింది అనమాట. నాగమణికంఠ నువ్వు అంతేను, నువ్వు ఒక్కడివే ఉంటావు, నువ్వు నీ పాయింట్స్ అంటే పాయింట్ అయితే అదే, నువ్వైతే ఒక్కడిగానే ఉంటున్నావు, అందరితో మింగిల్ అవ్వట్లేదు. తర్వాత ట్రిగ్గర్ ట్రిగ్గర్ అయిన ఆ పాయింట్ కరెక్ట్గా తీయట్లేదు నువ్వు ఏదైతే అది మాట్లాడుతున్నావు అని యష్మి పాయింట్. అదైతే కరెక్ట్, మంచి పాయింట్ చెప్పింది యష్మి మాత్రం. యష్మి చెప్పి కత్తి పడుతుంది అనమాట. ఫైన్ అయిపోయింది. తర్వాత శేఖర్ బాషా వస్తాడు. శేఖర్ బాషా వచ్చి సేమ్ నాగమణికంఠ బేబక్. నాగమణికంఠని శేఖర్ బాషా ఒకే పాయింట్. ఇక్కడ big Bigg Boss rules Bigg Boss పెట్టాలి, లేదంటే చీఫ్స్ పెట్టాలి, అంతేగాని నువ్వెవడే పెట్టడానికి.
అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు అని. సో అప్పుడు నాగమణికంఠ నేను ఇన్ఫ్లు నేను the game నేను ఆడతా, ఇన్ఫ్లుయెన్స్ చేస్తా అని ఇండైరెక్ట్గా చెప్తాడు. కానీ అది మనం కరెక్ట్ పాయింట్. డిఫెన్స్ అయితే నాగమణికంఠ నాకు తెలిసి ఇదే ఫస్ట్ పాయింట్ నాకు నచ్చి సో డిఫెన్స్ చేసుకున్నాడు. అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో, బిగ్ బాస్ హౌస్లోనే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, బట్ నువ్వు వాడు ఉండాలి అంతే. సేమ్ అలానే బేబక్కను కూడా కన్ నువ్వు ఎందుకు కంట్రోల్ చేస్తున్నావు, ఆ హౌస్లో అది జరిగింది కదా, అదే అదే పాయింట్. సో నువ్వే ఎందుకు వండాలి, నువ్వెందుకు కంట్రోల్ చేస్తున్నావు, మిగతా వాళ్ళు ఎందుకు వండుకోకూడదు, ఈ పాయింట్ మీద నామినేట్ చేస్తాడు. ఫైన్, ఇవన్నీ వాళ్ళు డన్ అన్న వెంటనే నైనిక సప్పని తీసుకుంటుంది అనమాట. సప్పని తీసుకొని ఎవరి మీదకి వస్తుంది, నాగమణికంఠ మీదకి వస్తుంది. ఏం చెప్తుంది, ఇది ట్రిగ్గర్కి సరిగా ట్రిగ్గర్ అయిన తర్వాత ఆ ట్రిగ్గర్ అయిన పాయింట్కి ఎక్స్ప్లెనేషన్ సరిగా ఇవ్వడంట. అది అదైతే కరెక్టే. ఎక్స్ప్లెనేషన్ అనేది ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ ప్రతి దానికి ఎమోషన్, ప్రతి దానికి ఎమోషన్, ఎమోషన్ మీదనే అంటే సింపతి మీద ఓట్లు సంపాదించుకోవాలనుకుంటున్నాడు నాగమణికంఠ. అదైతే ఫైనల్ ఫైనల్ కన్క్లూజన్. తర్వాత గ్యాప్ బ్రేక్ ఇచ్చి చిన్న లవ్ ట్రాక్ నడిపిస్తారు అనమాట. అసలు విష్ణుప్రియ నిజంగానే లవ్ ట్రాక్ నడిపించి బిగ్ బాస్ హౌస్లో సర్వైవ్ అవ్వాలనుకుంటుంది. అది మాత్రం జరగదు. విష్ణు విష్ణు విష్ణుప్రియ గేమ్ ఆడితేనే ఉంటావు, లేదంటే వెళ్తావు అంతే. అంతేగాని లవ్ ట్రాక్ పృథ్వీ గేమ్ పృథ్వీ ఆడుతున్నాడు, నువ్వు ఆయన గేమ్ నువ్వు ఆయన గేమ్ చెడగొట్టబడలే అది. సో కాఫీ కలిపించేదా, కాఫీ కలిపేయాలంట. కాఫీ కల్పిస్తున్నాను కదా, నన్ను నన్ను లవ్ చేయొచ్చు కదా అంట. నేను నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆ తర్వాత వెంటనే బేబక్క బేబక్క వచ్చి పృథ్వీని నబీల్ని, పృథ్వీని కాఫీ అడిగినప్పుడు హెల్ప్ చేయొచ్చు కదా అనే పాయింట్ని అనే పాయింట్తో నామినేట్ చేసింది. అసలు ఎంత సిల్లీ నామినేషన్ అబ్బా. దానికి పృథ్వీ డిఫెండ్ చేసుకున్నాడు. అసలు నేను అసలు కుకింగ్ డిపార్ట్మెంటే కాదు కాదు అలాంటప్పుడు నేను ఎందుకు చేయాలి అంటాడు. కుకింగ్ డిపార్ట్మెంట్ కాదు, నువ్వు బిగ్ బాస్ హౌస్ మేట్ కదా, నువ్వు చేయొచ్చు కదా అంట. నేను చేసా ఆల్రెడీ. దాంట్లో మధ్యలో కిర్రాక్ సీత వచ్చి గొడవ వేసుకుంటారు అనమాట, నువ్వు చేసావు కదా అని మధ్యలో. సో ఇక్కడ ఎవరి పాయింట్ వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలి, అంతేకాని మధ్యలో పక్కన వాళ్ళు మాట్లాడేది. నామినేట్ చేసేవాళ్ళు అవతల డిఫెండ్ చేసుకునే వాళ్ళు, వీళ్ళు మాత్రమే మాట్లాడుకోవాలి, ఎవరు పడితే వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటారు. సో అక్కడ కిర్రాక్ సీత కొంచెం అప్పటికే సైలెంట్ ఉన్నాను కదా, అప్పటికే నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతా అంటారు ఏంది అసలు, నీ పాయింట్ వచ్చినప్పుడు నువ్వు మాట్లాడాలి. సో ఇక్కడ కిర్రాక్ సీత తప్పు. ఇంకా తర్వాత చూస్తే నబీల్, నబీల్ కూడా అంతే, యాక్టివ్గా ఉండట్లేదు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, నీలో నీలో పవర్ రావాలి, ఆ కసి రావాలి అని చెప్పి ప్రతి పాయింట్ నీ నీ పాయింట్కి వాయిస్ రైజ్ చేయాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఓకే, ఇంకా నబీల్ వచ్చి దాన్ని డిఫెండ్ చేసుకుంటాడు, నేను ఎక్కడ నేను ప్రతి దగ్గర చేసుకున్నాను కదా, నేను వాయిస్ రైజ్ చేయట్లేదంటే నాకు వచ్చిన తర్వాత ఆ పాయింట్ వచ్చిన తర్వాత వాయిస్ రైజ్ చేస్తా అని అంటాడు అనమాట. ఆడికి అడిగే నామినేషన్ అవ్వద్దు అనమాట. బేబక్ వచ్చి పృథ్వీ నబీల్ ఇంకా అయిపోయిన వెంటనే Nikhil కథ తీసుకుంటాడు, తీసుకొని పృథ్వీని పొడుస్తాడు అనమాట. పృథ్వీని పొడిచి నీకు నువ్వు చే నువ్వు నువ్వు అనుకున్న పాయింట్ కరెక్టేను, కానీ నువ్వు ఎక్కువ హైపర్ అయిపోతున్నావు, సో దాన్ని తగ్గించుకోవాలి అని అని చెప్తాను అనమాట. సో పృథ్వీ ఇంకా కంప్లీట్గా బయట పడలేదు, చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఎలా ఉంటుందో. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఎపిసోడ్ త్రీ నచ్చిందా లేదా మీరే కామెంట్ చేయాలి. నాకైతే అసలు ఏ నామినేషన్ కూడా కరెక్ట్గా చేశారు అనిపించలేదు. నామినేషన్స్ చేయడానికి చాలా అంటే చాలా పాయింట్స్ ఉన్నాయి, కానీ వీళ్ళు చేసింది సిల్లీ సిల్లీ. కుక్కర్లో పప్పు సరిగా ఉడకలేదని, కా కాఫీ కలిపేటప్పుడు హెల్ప్ చేయ కాఫీ కలపడానికి హెల్ప్ ఎందుకండి, పాలు పా కాఫీ పౌడరు షుగరు పాలు పోసుకొని కలిపెట్టి ఇచ్చేయడం అంతే కదా. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో మళ్ళీ మీ ముందుకు రేపటి ఎపిసోడ్ రివ్యూతో వచ్చేస్తాను. Until then thank you, bye bye.